మీ అందరినీ Telugu Story TV ఛానల్కు హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను మరియు మీ మద్దతు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జైగఢ్ పట్టణంలోని బీచ్లో ఒక లైట్ హౌస్ ఉంది. అది బీచ్లో చాలా ప్రకాశవంతంగా ప్రకాశిస్తుంది. రాత్రిపూట ఆ లైట్ హౌస్లో దయ్యం నడుస్తుందని అక్కడి ప్రజలు నమ్ముతారు. అందువల్ల సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎవరినీ లైట్ హౌస్లోకి ప్రవేశించడానికి అనుమతి లేదు. రాణి అనే మహిళ ఆ లైట్ హౌస్లో లైట్ హౌస్ అసిస్టెంట్గా పనిచేస్తుంది. ఆమె ప్రతి రాత్రి సాయంత్రం ఆరు గంటలకు తన పనిని ముగించి వెళ్ళిపోతుంది. ఆ రోజు ఆమెకు చాలా పని ఉండటంతో ఆమె తన పనిని ముగించి వెళ్ళిపోయే ముందు రాత్రి ఏడు గంటలు అయింది. కాబట్టి ఆమె చాలా భయం మరియు ఆందోళనతో లైట్ హౌస్ నుండి తన ఇంటికి ఒకే పరుగున పరిగెత్తింది. ఆ బీచ్లోని పట్టణం నుండి వేరుగా ఉన్న లైట్ హౌస్లో చాలా రహస్యాలు ఉన్నాయి. దానిని చూసిన చాలామంది ఆ పట్టణ ప్రజలకు రాత్రిపూట ఆ లైట్ హౌస్ పైన ఒక మహిళ నిలబడి ఉందని చెప్పారు. రాత్రి ఏడు గంటల ప్రాంతంలో ఒక జంట లైట్ హౌస్కి నడిచారు. కాని లైట్ హౌస్ మూసివేయబడింది మరియు అక్కడ ఎవరూ లేరు కాబట్టి వారు తిరిగి వెనక్కి వెళ్లాని నిర్ణయించుకున్నారు. ప్రవేశద్వారం దానంతట అదే తెరుచుకుంది మరియు వారు లోపలికి ప్రవేశించిన వెంటనే మూసివేయబడింది. కొంతసేపటి తర్వాత తలుపు దానంతట అదే తెరుచుకుంది మరియు మళ్లీ మూసివేయబడింది. ఇది వారిలో ఒక రకమైన భయం మరియు భయాన్ని కలిగించింది. వారు ఒక మాయా ఉచ్చులో చిక్కుకున్నట్లుగా లైట్ హౌస్ నుండి బయటకు రావడానికి ప్రయత్నించారు. అప్పుడు తలుపు తెరిచింది, కాని వారు బయటకు వస్తున్నట్లుగా అనిపించినప్పటికీ వారు తిరిగి లైట్ హౌస్ లోపల ఉన్నారు. ఒక అందమైన స్త్రీ పైనుండి ఇదంతా చూస్తూ ఆనందిస్తుంది. ఆ సమయంలో ఆ యువకుడు మరియు స్త్రీ అందమైన స్త్రీని చూసి ఆశ్చర్యపోయారు. రాత్రి ఇక్కడ దయ్యాలు ఉన్నాయని ప్రజలు అంటున్నారు మరియు మేము నడుస్తున్నప్పుడు మీరు త్వరగా ఇంటికి వెళ్తున్నట్లు అనిపించింది, కాని మీరు ఇక్కడ భిన్నంగా దుస్తులు ధరిచారు. ఆ యువతి కూడా, మేము ఒక కిలోమీటరు క్రితం మిమ్మల్ని చూశాము, మీరు భయంతో పారిపోతున్నారు అని చెప్పింది. దానికి ఆ అందమైన మహిళ, నేను కాదు, నేను నిజమైన వాడిని, మీరు వేరే ఎవరినైనా చూచి ఉండాలి అని చెప్పింది. మీరిద్దరూ ఈ రోజు ఇక్కడికి రావడం విధి వల్ల జరిగింది. నేను నీ ప్రియ స్నేహితురాలిని రాణి అని ఆమె చెప్పింది. ఇది విన్న తర్వాత వారిద్దరూ ఏమీ మాట్లాడలేదు మరియు భయంతో మరియు భయంతో నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయారు. వారు చాలా భయపడి భయపడుతున్నారని తెలిసి రాణి కూడా ఏమీ మాట్లాడకుండా వారిని చూస్తూ తనలో తాను నవ్వుకుంది. ఆమె కూడా నవ్వింది.
తన పదిహేను సంవత్సరాల శత్రుత్వాన్ని ముగించే సమయం ఆసన్నమైందని గ్రహించింది. వారు తనను లైట్ హౌస్ పై నుండి నెట్టి తన్పై ఒక ఉపాయం ఎలా ఆడారో ఆమె మానసికంగా తిరిగి తెలుసుకుంటోంది. అప్పటికి ఆ దయ్యం నుండి తప్పించుకోవడానికి వారిద్దరూ లైట్ హౌస్ నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించారు. కాని ఆ దయ్యం ఉచ్చులో చిక్కుకుని లైట్ హౌస్ నుండి బయటపడలేకపోయారు. వారు తప్పించుకోవడానికి ఇక్కడ మరియు అక్కడ పరుగెత్తుతున్నారు. అప్పుడు ఒక స్త్రీ రూపంలో ఉన్న దెయ్యం, శాంతి శాంతి, నా ప్రియమైన స్నేహితులారా, నా పదహైనవ సంవత్సరాల ప్రతిజ్ఞను నెరవేర్చడానికి నాకు సహాయం చేయడానికి వచ్చినందుకు మీ ఇద్దరికీ ధన్యవాదాలు అని చెప్పింది. రాణి అనే పేరు విన్నప్పుడు మీరు భయపడితే, పదహైనవ సంవత్సరాల తర్వాత కూడా మీరు నిజంగా ఈ ఆత్మ సహచరుడిని మరచిపోలేదు. మీరు మర్చిపోరు, ఎందుకంటే మా పాఠశాల రోజులు అలానే ఉన్నాయి. మీకు గుర్తుందా లేదా? కాదు, సరే సరే, పదహైనవ సంవత్సరాలయింది, నేను మీకు గుర్తు చేస్తాను. ఆమె వారి పాఠశాల రోజులను గుర్తు చేసింది. మేము ముగ్గురం ఎప్పుడూ కలిసి పాఠశాలకు వెళ్తాము, కలిసి ఉంటాము, కలిసి ఆడుకుంటాము మరియు ఇంటికి కలిసి వస్తాము. మేము ఐదవ తరగతిలో ఉన్నప్పుడు మాత్రమే మేమందరం స్నేహితులమయ్యాము. మీ ఇద్దరికి ఎప్పుడూ రెండవ మరియు మూడవ మార్కులు వస్తాయి మరియు నాకు ఎల్లప్పుడూ మొదటి మార్కులు వస్తాయి. అప్పుడు మీరు మీ సందేహాలన్నిటినీ నన్ను అడుగుతారు. మొదటి మార్కులు వస్తాయని మీరిద్దరూ నాకు చెప్పారు. ఈ సెమిస్టర్లో మాత్రమే మీరు బాగా లేనందున మాకు మొదటి మార్కులు వచ్చాయి. మీరు అక్కడ లేకుంటేనే మాకు మొదటి మార్కులు వచ్చేవి. గుర్తుందా అని ఆమె నవ్వుతూ చెప్పింది. అప్పుడు నాకు అది అర్థం కాలేదు. పదిహేను విస్తృ తరువాత నాకు అర్థమైంది. ఒకసారి మీ ఇద్దరికంటే మరొక విద్యార్థికి మంచి మార్కులు వచ్చాయని మీరు చెప్పారు. మీరు ఆ విద్యార్థిని మరియు ఫోరం విద్యార్థులను గొడవ పెట్టుకుని ఆనందించారు. నేను దాని గురించి వారిని అడిగినప్పుడు మీరు మాకంటే ఎక్కువ మార్కులు వస్తే పరిస్థితి ఇదే అని మీరు అన్నారు.
మరుసటి రోజు టీచర్ పూర్తి సంవత్సర పరీక్షకు మార్కుల షీట్లు ఇచ్చారు. అందులో నాకు మొదటి మార్కులు వచ్చాయి. టీచర్ రాణి మొదటి మార్కులు అని చెప్పగానే మీరిద్దరూ కోపంగా ఉన్నారు. అది నాకు తెలుసు. వెంటనే మీరిద్దరూ రహస్యంగా ఏదో మాట్లాడుకుంటూనే ఉన్నారు. తర్వాత మీ ముగ్గురు రాత్రి లైట్ హౌస్కి వెళ్దామని అన్నారు. నేను కూడా సరే అన్నాను. అప్పుడు మేము ముగ్గురం రాత్రి లైట్ హౌస్కి వెళ్ళాము. ఆ రాత్రి లైట్ హౌస్ వద్ద ఎవరూ లేరు. కాబట్టి మేము ముగ్గురం అక్కడికి వెళ్తున్నామని గ్రామంలో ఎవరికీ తెలియదు. ఇంట్లో కూడా ఎవరికీ చెప్పకుండా మేము ముగ్గురం రాత్రి లైట్ హౌస్కి చేరుకున్నాము. మీరిద్దరూ నన్ను చూసి నవ్వుతూనే ఉన్నారు. మేము ముగ్గురం లైట్ హౌస్ పైకి ఎక్కాము. మేము ముగ్గురం లైట్ హౌస్ వద్ద చాలా కోపంగా మాట్లాడుకుంటున్నాము. అందులో మీరు ఇద్దరూ ఇకపై మీకు మొదటి మార్కులు రాకూడదని నాకు చెప్పారు. మీ కారణంగా మా తల్లిదండ్రులు మా ఇంట్లో ప్రతిరోజూ మొదటి మార్కులు రావాలని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
మీరు నాతో కోపంగా మాట్లాడుతూనే ఉన్నారు. మీరిద్దరూ నన్ను కలిసి కిందకి తోసేశారు. నేను ఊహించకుండానే కింద పడిపోయాను. నేను నిన్ను కిందకి తోసి విపరీతంగా రక్తం కారుతూ కింద పడిపోతుంటే మీరిద్దరూ నిశ్శబ్దంగా చూశారు. నేను చనిపోయే వరకు నన్ను గమనించి ఆ తర్వాత గ్రామానికి తిరిగి వెళ్ళావు. నేను నా ప్రాణం కోసం పోరాడుతున్నప్పుడు చివరి రెండు నిమిషాలు నువ్వే నా మనసులోకి వచ్చావు. నేను చనిపోయిన తర్వాత కూడా నిన్ను దెయ్యంగా మార్చి నాతో తీసుకెళ్లడానికి పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ వేచి ఉన్నాను. రాణి రూపంలో ఉన్న దెయ్యం.
ఈ విన్నవారు లైట్ హౌస్ నుండి తప్పించుకోవడని ప్రయత్నించారు. రాణి రూపంలో ఉన్న దయ్యం వారిదద్దరిని గొడ్డలితో నరికి చంపింది. ఒక మత్స్యకారుడు రాత్రి సముద్రంలో చేపలు పడుతుండగా ఈ జంట లైట్ హౌస్లోకి ప్రవేశించడం చూశాడని. ఆ సమయంలో ఒక మహిళ లైట్ హౌస్ పైభాగంలో ఉందని విన్న తర్వాత పోలీసులు మహిళా లైట్ హౌస్ కీపర్ను ప్రశ్నించారు. కాని తనకు ఏమీ తెలియదని, తాను రాత్రి ఏడు గంటలకు ఇంటికి బయలుదేరనని ఆమె చెప్పింది. కాని పోలీసులు ప్రతిరోజు ఆమెను వివిధ కోణాలని విచారిస్తూనే ఉన్నారు. అయితే వారు లైట్ హౌస్ కీపర్ నుండి ఎటువంటి ఆధారాలు లేవు. కాబట్టి పోలీసులు చాలా రోజులు దర్యాప్తు కొనసాగించారు. చనిపోయిన వారి మృతదేహాలని కూడా కనుగొనలేకపోవడంతో పోలీసులు కలత చెందారు. ఆ సమయంలో మహిళా లైట్ హౌస్ కీపర్ అసౌకర్యంగా ఉన్నట్లు అనిపించింది. ఆ గొంతు పోలీసులతో ఆ ఇద్దరి మృతదేహాలు మీ పాదాల వద్ద ఉన్నారని చెప్పింది. అప్పుడు వారు, హలో మేడం, మేడం ఏమైనది అని అడిగారు. మహిళా సహాయకురాలు ఆమె ట్రాన్స్ నుండి మేల్కొన్నట్లుగా చెప్పండి సార్ అని చెప్పింది. పోలీసులు దర్యాప్తు ముగించిన వెంటనే లైట్ హౌస్ సహాయకురాలు నవ్వుతూ నా సొంత సోదరి రాణి చెప్పినట్లుగా తాను అన్ని చేశానని, ఆమె శరీరంలో దెయ్యంగా ఉందని, పగటిపూట ఆమె శరీరంలో ఉంటుందని, రాత్రిపూట లైట్ హౌస్లో దయ్యంగా ఉంటుందని, ఆ జంటను ఇక్కడికి తీసుకువచ్చి చంపాలనేది ఆమె సోదరి రాణి ప్రణాళిక అని చెప్పింది. ఆ పథకం కూడా ఈరోజు నిజమైంది. ఆమె ఇంకా నవ్వుతుండగానే ఆమె శరీరం నుండి ఒక దయ్యం బిగ్గరగా నవ్వుతూ బయటకు వచ్చింది. అలాగే తన ఇద్దరు ప్రాణ స్నేహితులపై ప్రతీకారం తీర్చుకున్న ఆనందంతో.